నా అభిమానులు, నా యూత్ టీం అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు మీరు చేసిన సెలబ్రేషన్స్ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇది ఏంటంటే ఇంతమంది రావడానికి కారణం ఒకటే, మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు, వైఎస్ఆర్సీపీకి ఉన్న అభిమానం. ఈ గత 10 ఏళ్లుగా మన మైనార్టీ విభాగాన్ని పటిష్టంగా పరిచి ఈరోజు నాకు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పెట్టడం, దానివల్ల ఏంటంటే మనం ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు మనం చేయబోతున్నాం, చేస్తాం కూడాను. ఈ రాబోయే 2024 ఎలక్షన్స్లో మనం వైఎస్ఆర్సీపీకి ఘన విజయం సాధిస్తామని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే మైనార్టీస్కి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఈసారి ఏంటంటే 2024లో 7గురికి సీట్లు ఇవ్వడం, గత ఎలక్షన్స్లో కూడాను 4గురికి 5గురికి ఇచ్చి, 2014లో కూడా 4గురికి ఇచ్చి మన ముఖ్యంగా మైనార్టీస్ మీద ఉన్న ఆయనకి అభిమానాన్ని చాటి చెప్పడం, మన ముస్లిమ్స్ని అందరినీ కూడా రాజకీయంగా మనకు ఎదుగుదలకు ఆయన సహకరిస్తున్నారు. డెఫినెట్గా మనం ఈ 2024లో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారుగా ఆయనకి ఏంటంటే డెఫినెట్గా ఆయనకి మనం సపోర్ట్ చేసి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినంత వరకు కూడా మా మైనార్టీలందరూ ఆయనకి తోడుగా ఉంటామని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందులో మన ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు కూడా వచ్చారు, వైవి సుబ్బారెడ్డి గారు మన రీజనల్ కోఆర్డినేటర్, అలాగే కేకే రాజు గారు. నార్త్ కాన్స్టిట్యున్సీలో దగ్గర 12 మసీదులు ఉన్నాయి. ఈ 12 మసీదుల తాలూకా ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ కలిసి రావడం, ఒక తీర్మానం మనం చేసుకున్నాం. ఏంటంటే రాబోయే 2024 ఎలక్షన్స్లో ముస్లిమ్స్ ఓటు ఒక్కటి కూడా అవతల పార్టీకి వెళ్లకుండా 100% మన మైనార్టీస్ వైఎస్ఆర్సీపీతో ఉండాలని చెప్పేసి ఒక తీర్మానం చేశాం. ఎందుకంటే మీరు చూస్తున్నారు మనం ప్రధానమంత్రి మాట్లాడుతున్న మాటలు, అలాగే మన అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ చెప్తున్నా, ఎందుకంటే 4% రిజర్వేషన్స్ ఇచ్చింది మతపరంగా ఇవ్వలేదండి. మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ 4% రిజర్వేషన్ అనేది ముస్లిమ్స్లో ఉన్న బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి ఇచ్చిన రిజర్వేషన్ మాత్రమే. ఇది అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒక బీసీ కమిషన్, ఒక జస్టిస్ని నియమించి ఒక చైర్మన్గా ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఇచ్చిన రిజర్వేషన్స్ ఇవి. ఇవి మతపరమైన రిజర్వేషన్స్ కానే కావు. ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించాలా. ఇది ఏంటంటే ఓట్లు రాజకీయం గురించి అందరినీ విభజించి, మతపరంగా అందరినీ విభజించి, ఇది భారతదేశంలో ఇది జరగదండి, జరగదు, జరగనివ్వం కూడాను. భారతదేశంలో ఏంటంటే అందరూ కలిసి కట్టుగా ఉంటాం. ఇవాళ చూడండి, సర్దార్జీ గారు వచ్చారు, మన నా అభిమానంగా ఆయన గురుద్వారాలో ఇఫ్తార్ పార్టీని ఆయన రంజాన్లో పెట్టడం జరిగింది. అంటే మేము అందరం కూడా ఏంటంటే కలిసిమెలిసి ముస్లిము, ఈ సిక్కు, అలాగే క్రిస్టియన్స్, హిందూస్ అందరం కూడా భారతదేశంలో అందరం కలిసి ఉంటాం కాబట్టి ఈ భారతదేశంలో ఏంటంటే అది అందరూ కలిసి ఉండే భారతదేశం ఇది. స్టార్టింగ్ నుండి కూడా ఇంతవరకు కూడాను ఫ్యూచర్లో కూడాను ఇలాగే ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
గారు బర్త్డే ఉంది. On behalf of the entire Sikh community, Muslim community, Hindu community, Christian community, we wish him a very long and healthy life, sir. And ఒక మాట చెప్పాలా సార్, మన ఫస్ట్ మంచి మనిషి ఉండాలా, తర్వాత ముస్లిం అవ్వచ్చు, సిక్ అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు. Am I right, sir? Guru Nanak గారు కూడా మన గురు అది చెప్పాను సార్, ఫస్ట్ మంచి మనసు ఉండు. మీకు టైం ఉంటే, మీరు సిక్ ఉంటే మంచి సిక్, ముస్లిం ఉంటే 5 టైం నమాజ్ చేయాలా. And if you are a Christian, go to the church. If you are a Hindu, read your by this one Bhagavad Gita. And నిన్న మన వైవి సుబ్బారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ నిన్న మీటింగ్ అయింది. లాస్ట్ 2 డేస్ బ్యాక్ సండేలో గురుద్వారాలో మీటింగ్ అయింది. I'm very proud to say that మన సిక్ కమ్యూనిటీ ఫస్ట్ టైం నమాజ్ గురుద్వారాలో చేశారు. That is the real culture of our India. ఒక షేర్ చెప్తాను మన ఉర్దూలో, यहाँ जो हिंदू मुस्लिम सिख ईसाई साथ मिलकर बैठे हैं, that means Hindu Muslim Sikh ईसाई साथ मिलकर बैठे हैं, इसी को सारे दुनिया वाले हिंदुस्तान कहते हैं। Hindustan doesn't belong to one community. It's the only country which gives equal shelter to all the minorities and all to the majorities. So giving respect to my seniors and my brother Farooqi, wishing him all the best. And I 100% I am of the opinion our Honorable Chief Minister Jagan Saab has given lot of benefits to the down people. To sir, race low, if you can only fight the race if your starting point is equal. But if the SC, ST, BCs కి బ్యాక్ సైడ్ ఉంటే వాళ్ళ రేస్లో రావడానికి వాళ్ళకి స్పెషల్గా కొద్దిగా చేయి పెట్టేసి లిఫ్ట్ చేయాలా. సో మన జగన్ గారు బాగా బాగా చేసిందా, and we wish him all the best sir. 100% వాళ్ళు వస్తారు. Thank you sir, నమస్కారం అండి.
ఈరోజు మన IH Farooqui Saab state YSR Congress party minority cell vice president, పెద్దలు, అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకులు అయినా పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి మసీదుల్లో కూడా వాళ్ళకి ఆయనకి ఎంత ఇదవుతే అంత కూడా ఆయన ఇస్తూ కొన్ని మసీదులకి డెవలప్మెంట్ కూడా తోడ్పడ్డారు. అదేవిధంగా ఎవరు కష్టం ఉన్నా సరే ముందు ఉండే మా మైనారిటీలో ముందుగా ఉండే నాయకుడు ఎవరు అంటే అయినా ఐహెచ్ ఫారూఖీ గారే.
అటువంటి నాయకులు ఈరోజు జన్మదిన శుభ సందర్భంగా ఇంకా మేము గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం, అక్కడ ఓపెన్ గ్రౌండ్లో పెట్టుకొని. కానీ మన ఎలక్షన్ కోడ్ ఉండటం వల్లనే సార్ ఎవరికి ఏమి వద్దు, మన సింపుల్గానే చేసుకుందాం అనేసి మన పారుఖీ గారు చెప్పడం జరిగింది. అందు గురించి అక్కడ ఏర్పాటు చేసాం. ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీకి సుమారు 23,000 కోట్ల మైనారిటీలకి డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా కూడా మనకి అందించి ఉన్నారు. అదేవిధంగా మనకి ఇది వరకు మోజన్లకి ఆఫీస్ ఆఫీసులకి అయినా 5,000 3,000 ఇచ్చి ఉంటే ఈయన మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా గురువర్యులకు మోజనకి, అదేవిధంగా మన ఆఫీసులకి 10,000, అదేవిధంగా 5,000 కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని మతతత్వ పార్టీలు ఈరోజు చెప్తూ ఉన్నాయి 4% రిజర్వేషన్ తీసేస్తాం మేము అనేసి. 4% రిజర్వేషన్ కాదు, స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు అప్పుడు ఏం చేశారంటే 5% రిజర్వేషన్ ఇవ్వాలనేసి అప్పుడు తీర్మానం చేసి ఉన్నారు. కానీ 5% reservation as per supreme court order ప్రకారంగానే 50% దాటిపోతుందనే ఉద్దేశంతోనే 1% తీసేసి 4% రిజర్వేషన్ ఈరోజు పెట్టడం జరిగింది. ఈ 4% రిజర్వేషన్ చేస్తున్నట్టు ఇది చంద్రబాబు నాయుడు ఈరోజు మేము సవాల్ చేస్తున్నాము. రేపు ఆయన 4% కట్టుబడి ఉంటాడా ఉండడా? ఈరోజు ప్రజల్లోకి వస్తున్నాడు, ఈయన ఏదో పని చెప్తున్నాడు, మనకు ఉండేది ఇక్కడ ఇన్కమ్ తక్కువ, కానీ ఏదేదో వాగ్దానం చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు మన వాగ్దానం ఒకటే చేస్తున్నారు, మేము 3,000 ఇస్తున్నాం ఇంతవరకు పెన్షన్, కానీ 3,500 ఇస్తామంటున్నారు. అదేవిధంగా మనకి ఇదివరకు 5,000 పెట్టి వాలంటీర్లు కూడా మనకి పెట్టడం జరిగింది. అదే వాళ్ళే కోర్టులో కేసు వేసి వాలంటీర్లు కూడా వాళ్ళ ఏజెంట్లే మనకి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు అనేసి ఉద్దేశంతో కోర్టులో కూడా ఏం జరిగింది, రేపు పెన్షన్ కూడా ఇవ్వకుండా వేసింది కూడా వాళ్లే మనకి కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుతున్నారని కూడా చెప్పింది. మరి ఆయనకి ఫేవర్గా ఉన్నారా లేదంటే ఫేవర్గా లేరా వాలంటీర్లు? ఈ రోజు 10,000 ఇస్తామంటున్నారు, ఈ రోజు ఒక మాట మాట్లాడతాడు, రేపు ఒక మాట మాట్లాడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి. మన ముస్లిమ్స్లకి మన మొత్తం ఇండియా మొత్తం మీద ముస్లింలకి ఈ రోజు మంచి కార్యక్రమం చేస్తున్నదంటే ఓన్లీ మన జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రి మించిన తనయుడిగా ఈరోజు మాకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రి, అలాంటి పార్టీ వెనకాతల, ముఖ్యమంత్రి వెనకాతల ముస్లిమ్స్ 99.5% ఈరోజు అయినా వెనకాతలో ఉంటారనేసి నిన్న మీరు చూసే ఉన్నారు. మన సాది ఖానాలే నిన్న మనకి ఓన్లీ నార్త్లే మన మీటింగ్ పెట్టడం జరిగింది. మైనారిటీలతో 12 మసీదులు ప్రెసిడెంట్, సెక్రటరీస్ అందరూ కూడా వచ్చి జరిపారు. అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఉన్నారు. మేమందరూ ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మన జగన్మోహన్ రెడ్డి గారు వెనకాతలే ఉంటాం. మనకి ఇక్కడ నార్త్లో కేకే రాజు గారికి ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్గా, అదే ఎంపీ క్యాండిడేట్గా మనకి ఝాన్సీ గారికి చేస్తామనేసి మేము తీర్మానం కూడా చేయడం జరిగింది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.